పేర్లేంటి?
ప్రతిసారి
వెరీ గుడ్. మీ పేర్లు చాలా ముద్దు ముద్దుగా ఉన్నాయి. అయితే ఇవాళ మనం ఒకటి తెలుసుకుందామా? మీరు జాంకాయ తింటారా? జాంకాయ ఇష్టమేనా? ఎవరికి ఇష్టం మీ ఇద్దరిలో జాంకాయ అంటే?
మామిడికాయ.
నీకు మామిడికాయ ఇష్టమా? జామ చెట్టు దే జామకాయ దేనికి కాస్తుంది?
జామ చెట్టుకి.
దేనికి?
జామ చెట్టుకి.
జామ చెట్టుకి ఏం కాస్తుంది?
జామ చెట్టుకి.
జామ చెట్టుకి ఏం కాస్తుంది?
జామకాయ. జామకాయ.
మరి మామిడికాయ దేనికి కాస్తుంది?
మామిడికాయ చెట్టుకి.
మామిడికాయ చెట్టుకి కాస్తుందా? మామిడికాయ దేనికి కాస్తుంది?
మామిడికాయ చెట్టుకి.
మామిడి చెట్టుకి.
మామిడికాయ కాదు.
ఆ, మరి చింతకాయలు తిన్నారా? చింతకాయలు చింతకాయలు దేనికి కాస్తాయి?
కింద. చెట్టుకి. చెట్టుకి.
ఏ చెట్టుకి?
చింతకాయ చెట్టుకి.
ఓ, చింతకాయ చెట్టుకి కాస్తుందా? మీరు వంకాయ కూర తింటారా? వంకాయ దేనికి కాస్తుంది?
వంకాయ చెట్టుకి.
వంకాయ చెట్టుకి. Very good. అమ్మో, మీకు బాగా తెలిసిపోతున్నాయి అన్నీనే. టమాటో తింటారా? టమాటో టమాటో దేనికి కాస్తుంది?
టమాటా చెట్టుకి.
బాబ్బా, టమాటో చెట్టుకి. మరి నేరేడు పళ్ళు తింటారా? నేరేడు పళ్ళు
నేరేడు పళ్ళు చెట్టుకి కాస్తాయి.
ఉమ్, నేరేడు పళ్ళు నేరేడు పళ్ళు చెట్టుకి కాస్తాయి. భలే చెప్తున్నారు కదమ్మా మీరు. మరి ఆనపకాయ పప్పు అమ్మ వండుతారా? ఆనపకాయ పప్పు.
అవును.
ఆ, మరి ఆ ఆనపకాయ దేనికి కాస్తుంది?
ఆనపకాయ.
ఆనపకాయ పాదు అంటారు దాన్ని. ఏ సరేనా?